హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka TV. రేపు అనగా నవంబర్ 15వ తారీఖు నాడు బీసీల ఆక్రోశ సభ కామారెడ్డిలో నిర్వహించడం జరుగుతుంది బీసీ సాధన సమితి ఆధ్వర్యంలో. ఎందుకు పెడుతున్నారు ఈ సభ అంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డిలోనే బీసీ డిక్లరేషన్ ప్రకటించి గత 2 సంవత్సరాలుగా నాటకాలు ఆడుతూ ఇస్తున్నామని చెప్తూనే ఇయ్యకుండా ఆటంకాలు సృష్టిస్తున్నటువంటి కాంగ్రెస్, ఇవ్వాల్సిన బీజేపీ, మద్దతు తెలపాల్సినటువంటి టీఆర్ఎస్, 3 పార్టీల దోబూచులాటలో బీసీ రిజర్వేషన్లు గందరగోళానికి గురవుతున్నట్టు సందర్భంలో బీసీలంతా ఆక్రోశ సభని నిర్వహించడం జరుగుతుంది బీసీ సాధన సమితి ఆధ్వర్యంలో. ఇక్కడ చూడండి, నవంబర్ 15 మధ్యాహ్నము 12 గంటలకి, అంటే మనకు 3 గంటల వరకు సభ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సభకి ప్రముఖంగా వ్యక్తులుగా హాజరవుతున్నటువంటి వ్యక్తులు, సాధన సమితిలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి ముఖ్య అతిథులు జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదే మాదిరిగా బీసీఐఎఫ్ చిరంజీవులు రిటైర్డ్ ఐఏఎస్ గారు, అదే మాదిరిగా ధర్మ సమాజ్ పార్టీ యొక్క అధ్యక్షులైనటువంటి డాక్టర్ విశారదన్ మహారాజు గారు, అదే మాదిరిగా బాలరాజు గౌడు గారు, బీసీ ఫ్రంట్ పొలిటికల్ ఫ్రంట్ యొక్క అధ్యక్షులైనటువంటి బాలరాజు గౌడు, ఈ నలుగురు ముఖ్య అతిథులుగా ఒక భారీ బహిరంగ సభని కామారెడ్డిలో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మోసం చేసేవి పార్టీలు, మోసపోయేది బీసీలు. ఇక్కడ కొంత అంశం ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ నేపథ్యంలో ఓసీలలో ఐక్యత వచ్చింది, అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి ఎస్సీలలో ఐక్యత వచ్చింది, ఎస్టీలలో ఐక్యత వచ్చింది, కానీ బీసీలలో ఐక్యత అనేది కొరబడుతూ ఉంది. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇక్కడ విద్యార్థులు 42% రిజర్వేషన్ల కోసం విద్యార్థులు అనే వాళ్ళు పిడికిలు బిగించడం లేదు.
మనకు ఒక గ్రూప్ 2లో 350 మార్కులకు ఉద్యోగం వస్తే నీకు 345 మార్కులు వచ్చి ఆగిపోయినప్పుడు ఆ రిజర్వేషన్కు ఇంపార్టెన్స్ అనేది నీకు కనబడుతుంది తప్ప మిగతా అంశాలలో కనబడతలేదు. ముఖ్యంగా ఈ 42% రిజర్వేషన్లు కనుక సాధ్యమైతే ముందుగాల న్యాయం జరిగేది విద్యార్థులకే. ఎందుకంటే ఇక్కడ రాజకీయపరమైన రిజర్వేషన్లు కొంతమందికే న్యాయం చేస్తాయి, కానీ విద్యా ఉద్యోగాలలో ఎక్కువ మందికి న్యాయం చేస్తాయి. కాబట్టి బీసీ విద్యార్థులారా పిడికిలు బిగించాల్సిందే. ఎస్సీ ఎస్టీలలో ఐక్యతను స్ఫూర్తిగా తీసుకొని బీసీలంతా విద్యార్థులంతా నడుము కట్టాల్సిందే. కాబట్టి రేపు కామారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో, 42% రిజర్వేషన్ల కోసం హామీ ఇచ్చిందో, దాని సాధన కోసం ముఖ్యమైన అతిథుల సాక్షిగా ఈ సభని తెలంగాణ బీసీ సాధన సమితి ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. మనకు దాని యొక్క మార్గాలేంది, మార్గ నిర్దేశం అందేంది, ఎట్లా ముందుకు పోవాలా, ఏమి చేయాలా, జీవో నెంబర్ 9 వల్ల వచ్చే నష్టం ఏంటి, ఆల్రెడీ నష్టం జరిగిపోయింది, దానివల్ల ఏమీ కాదని తేలిపోయింది. దానికి ఈ రిజర్వేషన్ల సాధన పూర్తి కావాలంటే 9th షెడ్యూలే మార్గమని మన ముఖ్యమైన వక్తలు రేపు చెప్పనున్న సందర్భం. కాబట్టి బీసీలంతా ఐక్యతా రాగం వినిపించాల్సిందే, ముఖ్యంగా విద్యార్థులంతా ఐక్యతా రాగాన్ని వినిపించాల్సిందే, బీసీలంతా ఐక్యంగా పోరాడాల్సిందే, బీసీ విద్యార్థులంతా ఈ ఆక్రోశ సభకు తరలి రావాల్సిందే. మనకు జనం బలం, అదేవిధంగా మనకు వాక్చాతుర్యం, మన ఐక్యతా రాగం, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది కామారెడ్డి ఆక్రోశ సభ సాక్షిగా. కాబట్టి నేను వెళ్తున్నాను, మీరు వస్తున్నారా రారా నిర్ణయించుకోండి. తప్పనిసరిగా పిడికిలు బిగించి కదిలే ప్రయత్నం చేయండి. అందరూ వేలాదిగా తరలిరండి. ఈ సభని విజయవంతం చేసుకుందాం. బీసీలు ఐక్యంగా ఉన్నారు, బీసీలలో పోరాట స్ఫూర్తి ఉంది. ఈ ప్రభుత్వాల మెడలు వంచాలా, రాష్ట్రంలో అటు కేంద్రంలో ప్రభుత్వాల మెడలు వంచి బీసీలుగా మనకు మనముగా చేతి పిడికిలు బిగించి నిలబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సభ రేపు కామారెడ్డిలో నవంబర్ 15న ఈ ఆక్రోశ సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా టి చిరంజీవి రిటైర్డ్ ఐఏఎస్ గారు, అలాగే ధర్మ సమాజ్ పార్టీ యొక్క అధ్యక్షులైనటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, అలాగే బాలరాజ్ గౌడ్ బీసీ పొలిటికల్ ఫ్రంట్ యొక్క అధ్యక్షుడు, ఈ నలుగురు ముఖ్య అతిథులుగా నిర్వహిస్తున్న సభకి వేలాదిగా తరలి రావాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కదులుదాం, ఈ ఉద్యమ నినాదాన్ని వినిపిద్దాం, మన యొక్క రిజర్వేషన్ల సాధన కోసం కొట్లాడదాం, రిజర్వేషన్లు సాధించుకుందాం, విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలలో మన హక్కులను సాధించుకునే ఒక ప్రయత్నం చేద్దామని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. Thank you.